హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? చాలా రోజులకి వ్లాగ్ పెడుతున్నాను. కొంచెం హెల్త్ ఇష్యూ ఉండడం వల్ల కొంచెం ఒత్తిడి ఎక్కువైపోయి అసలు వీడియోస్ ఏం చేయలేదు, సారీ అండి. నా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నాను. అయితే ఈరోజు మునక్కాయ సాంబార్ చేస్తున్నానండి. ఇది కూడా నిన్నటి వ్లాగ్ అండి, ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. మునక్కాయ సాంబార్కి పప్పు టమోటాలు అన్నీ ఉడకబెట్టేశానండి. ఇప్పుడు మునక్కాయలు ఫ్రెష్గా ఉన్నాయి కదండి, తాజా తాజా మునక్కాయలు మా వాళ్ళు తెచ్చారండి మార్కెట్ నుంచి. అది పులుసు చేద్దాం, కొద్దిగా కొద్దిగా ఫ్రై చేద్దాం ఇంకొక రోజు అని పులుసుకి రెడీ చేస్తా అంటే సాంబార్కి ప్రిపేర్ చేస్తున్నానండి. ఇదిగోండి మీ సాంబార్కి పాత్ర పెట్టేశాను. కొద్దిగా చింతపండు నానబెట్టుకున్నానండి, అంటే రుచికి సరిపడా చింతపండు. సాంబార్కి కావాలి, ఆనియన్స్ లేకుండా సాంబార్ చేస్తున్నానండి. చెప్పాను కదా నేను వితౌట్ ఆనియన్ను అంటే ఉల్లి వెల్లుల్లి తినను అని చెప్పి లాస్ట్లో నాకు కొంచెం సాంబార్ తీసుకొని తర్వాత వాళ్ళకి ఆనియన్స్ కలుపుతానండి. ప్రతి వంటలో కూడా అలాగే చేస్తాను. కొన్ని అయితే వాళ్ళే తినేటివి ఉంటే నేను తినకూడని ఉంటే అవి వేసి ఆనియన్స్ వేసేసి చేసేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. అయితే ఇక్కడైతే అన్నీ రెడీ చేసుకున్నాను. ఇటుపక్క రాగి ముద్దకు పెట్టానండి ఈ తెల్ల కుక్కర్లో, ఇటుపక్క ఏమో రైస్ పెట్టాను. అన్నీ ఒకేసారి చేసేద్దాం చకచక. నాలుగు పొయ్యిల స్టవ్ అండి మనది, గమనించి ఉంటారు, ఇంతకుముందు కూడా వీడియోల్లో కనిపిస్తూ ఉండేది కదా. ఇదిగోండి పోపు దినుసులు వేసేసాను. అందులో కొత్తిమీర కరివేపాకు వేసానండి, మునక్కాయలు వేసేసాను. దాని తర్వాత కొద్దిగా సరిపడినన్ని నీళ్లు పోసుకొని అన్ని మసాలాలు మన అంటే మసాలాలు అంటే ఉప్పు కారము పసుపు ఇవన్నీ వేసుకొని ఉడకబెట్టుకునేటప్పుడు పప్పు అటుపక్క చిన్ని కుక్కర్లో పప్పు పెట్టాను చూడండి, అదైతే ఉడకబెట్టి పక్కన పెట్టాను. ఇదైతే సాంబార్కి రెడీ చేసేస్తున్నానండి. యమ్మీ యమ్మీగా ఉంటుందండి. కొన్ని కూరలు నేను మంచిగా చేస్తానండి, అంటే రుచిగా చేస్తాను అని నాకు నాకే నమ్మకము. అలా ఓవర్ కాన్ఫిడెన్స్ అయితే లేదులేండి. నాకంటే బాగా చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు కదా, నేనేంటి నా నాకు తెలిసినట్టు నేను చేస్తున్నాను. ఇవంతా కూడా పాతకాలం వంటలండి, అమ్మ నేర్పించిన వంటలే అని చెప్తూ ఉంటాను కదా. ఇదిగోండి కొద్దిగా పసుపు వేసాను. కారం మన ఇంట్లో అంటే మా ఇంట్లో తినేంతగా కారం మరీ ఎక్కువగా తినరు, అలాగని తక్కువ తినరండి, మీడియంగా తింటారు. ఇటుపక్క రాగి ముద్దకు పెట్టున్నాను చూడండి, వెయిట్ వస్తుంది అది. రాగి ముద్ద మునక్కాయ సాంబార్ అండి. ఇటుపక్క అయితే రైస్ అంటే నాకు రైస్ పెడుతున్నాను, ఇటుపక్క మా వారికి రాగి ముద్ద చేస్తున్నానండి. అంటే మా వారికి షుగర్ ఎక్కువైందని చెప్పాను కదా, అది కంట్రోల్ కావడానికి రాగి ముద్ద పెడుతున్నాను. ఒక్కొక్కసారి ఓపిక లేనప్పుడు అలాగే పెట్టేసి రైసే తినేస్తూ ఉంటామండి అందరము కూడా.
ఈరోజైతే రాగి ముద్దకి ప్రిపేర్ చేస్తున్నాను. ఇటుపక్క పెనంలో మష్రూమ్స్ తెచ్చారండి, అదైతే ఫ్రై లాగా చేస్తున్నాను. ఈ మధ్య షార్ట్ పెట్టాను చూడండి, మొన్న నిన్నో పెట్టాను షార్ట్, అదే మష్రూమ్ కర్రీ ఫ్రై అనేసి పెట్టాను కదా. నా వ్లాగ్స్ చూసే వాళ్ళు తప్పకుండా నా షార్ట్స్ని ఎంకరేజ్ చేస్తారని లైవ్ కూడా చేస్తూ ఉంటానండి ఫ్యామిలీ పిల్లలతో కలిసి. మీరు కూడా తప్పకుండా లైవ్లోకి వస్తారని ఆశిస్తున్నాను. అలాగే చూసిన వాళ్ళు తప్పకుండా ఒక like, share, subscribe please childrens and friends. ఇదిగోండి మునక్కాయలు ఉడికిపోతున్నాయి కదా, కొద్దిగా సరిపడిన నీళ్లు పోసి ఉడకబెట్టాను ముందు. దాని తర్వాత పప్పు మెదిపేసి ఇందులో కలిపేస్తున్నానండి. దాని తర్వాత చింతపండు కొద్దిగా కలిపి ముందే నానబెట్టేసాను చింతపండు నీళ్ళల్లో. ఇంకా కలిపి వంపేసామనుకోండి సాంబార్ రెడీ అయిపోతుందండి. అయితే ఈ సాంబార్ చాలా చాలా టేస్ట్గా వచ్చింది, బాగా రుచి. ఈ సాంబార్ అయితే చాలా చాలా టేస్ట్గా వచ్చిందండి. ఒక్కొక్కసారి అలా హడావిడి హడావిడిగా చేసినప్పుడే సాంబార్ రుచిగా కుదురుతుంది. మామూలుగా శ్రద్ధగా చేసామనుకోండి ఆ సాంబారు టేస్ట్ ఏదో ఒకటి లోపం వచ్చేస్తుందండి. హడావిడిగా చేశాను, ఇది బాగా సెట్ అయిందండి, బాగా టేస్ట్గా కూడా ఉండింది సాంబారు. అన్నీ సమపాళ్ళల్లో పులుపు, ఉప్పు, కారం అన్నీ సమపాళ్ళల్లో పడితే కూరలు కూడా బాగుంటాయి అనేసి చెప్తూ ఉంటాం కదా. మనకు నాకంటే పెద్దవాళ్ళు చెప్పింది మీకు చెప్తున్నా, నేనేం చిన్న ఏమి కాదు, మీకు చెప్తున్నాను, నా ఒపీనియన్, నా అభిప్రాయం మీకు చెప్తున్నాను. అలాగే ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? మొన్నైతే కర్మల గుహ్యగతి గురించి తెలుసుకున్నాం కదా, ఒక వీడియో పెట్టాను, చూసుంటారు. మీ అభిప్రాయాలు అయితే కామెంట్లో నాకు తప్పకుండా తెలియచేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఎవరైనా చూస్తూ ఉన్న వాళ్ళు నా కామెంట్స్ అంటే నేను చెప్పే మాటలు, మెడిటేషన్ పాయింట్స్ ఎలా ఉన్నాయి, మీకు నచ్చుతున్నాయా లేదా, నేను మళ్ళీ అవి రిపీట్ చేయొచ్చా లేదా, ఇలాంటి విషయాలు కామెంట్లో పెడితే నాకు కూడా అర్థమవుతుంది కదండి, నేను కొంచెం ఇంప్రూవ్ చేసుకోవాలనా లేదా, ఇవన్నీ మీ సలహాల వల్లే నేను ముందుకు వెళ్ళగలుగుతాను అనేది నా అభిప్రాయము. భగవంతుడు చెప్తారు కదా, భగవంతుడు వరం ఇచ్చినా కానీ పూజారి వరం ఇవ్వరు అని. పూజారి అంటే మిమ్మల్ని తక్కువ చేయడం కాదు, భగవంతుడి ఆశీర్వాదాలతో పాటు అందరి ఆశీర్వాదాలు కూడా ఉండాలండి. ఇంతకుముందు షార్ట్లో కూడా అనుకున్నాము, ఆశీర్వాదాల ఖాతా మన దగ్గర ఉంది అంటే దేన్నైనా జయించగలుగుతాము అని. అలాగే ఇక్కడ ఆకుకూర ఫ్రై చేస్తున్నానండి. ఆకుకూరలు బాగా తినమని చెప్పారు డాక్టర్సు, అందుకని మామూలుగానే అందరూ ఆకుకూరలు ఎక్కువ తింటే మంచిది కదా అని రోజుకు ఒక ఆకుకూర ఫ్రై చేస్తున్నానండి. ఇదైతే చిరుకూర, ఇది ఫ్రై చేస్తున్నాను. ఫ్రైకి పోపు పెట్టాను, అందులో పచ్చిశనగపప్పుకు బదులు మినపప్పు వేసానండి, కొద్దిగా జీలకర్ర వేసాను, రెండు ఎండుమిర్చి కట్ చేసి వేసాను. ఇది ఉప్పు వేసామనుకోండి, మామూలుగానే ఆకుకూరలకు ఉప్పు తక్కువ పడుతుంది, కొద్దిగా ఉప్పు కలిపామనుకోండి టేస్ట్గా ఉంటుందండి. ఒకేసారి వేసేసామంటే అన్నీ తక్కువ వేసుకోవాలి ఉప్పు ఎప్పుడు కూడా ఆకుకూరలకి. మీకైతే తెలిసి ఉండొచ్చు, కానీ బిగినర్స్ ఉంటారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను. అదిగోండి, ఆ ఉప్పే కరెక్ట్గా సరిపోయిందండి. ఉప్పు వేసేసాను. అలాగే కలుపుతూ ఉండగానే ఉడికిపోయింది. లైట్గా కొద్దిగా కారం చల్లానండి. చాలా టేస్ట్గా ఉంటుందండి సిరికూర. ఇలాగ చేసామంటే కందిపప్పు వేసి కూడా చేసుకోవచ్చు, అదొక రకం టేస్ట్ వస్తుంది. కందిపప్పు హాఫ్ బాయిల్ చేసి మిగతాది ఇందులో ఆయిల్లో ఆకుకూర ముందుగా ఫ్రై చేసి మళ్ళీ ఆకుకూర పెట్టామనుకోండి, అదొక టేస్ట్ ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తుంటారు కదండి. నేనైతే ఈజీగా అయిపోతుందని ఇలాగ చేస్తున్నాను. ఆకుకూర ఫ్రై రెడీ అయిపోయింది, మష్రూమ్ కర్రీ రెడీ అయిపోయింది. మష్రూమ్ కర్రీ అయితే షార్ట్స్లో పెట్టానండి. ఇదిగోండి మన సాంబార్ ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, yammy yammy మునక్కాయ సాంబార్ అండి. ఇందులో వంకాయలు అలాంటివి వేయలేదు, ఉట్టి మునక్కాయలతోనే సాంబార్ చేశాను. ఇది ఆకుకూర ఫ్రై ఎలా ఉంది కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్.